హలో గాయ్స్, ఈరోజు అయితే మేము బయటకు వచ్చేసినాం. బయటకంటే ఎక్కడికో వెళ్ళినాం అనుకోకండి, అదే అండి ముత్తంగి దగ్గరున్న వాల్యూ జోన్కి అయితే మేము వచ్చేసాం. అసలు మీకు ఏం పని పాట లేదా, ఓక అటు ఇటు తిరుగుతారు అనుకుంటున్నారు ఏంది? అసలు ఇంట్లో ఉండి ఏం చేయాలండి? లోపలికైతే వచ్చేసినాం. ఇప్పుడు మేమైతే ఇంట్లో పెట్టుకునే సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, అక్కడికైతే వచ్చేసినాం. అవన్నీ చూస్తున్నాయని మాకు అవసరం లేదు, అందుకే మేము బట్టలు ఎక్కడ దొరుకుతాయని అటు సైడ్ తిరుక్కుంటూ వెళ్ళిపోతున్నాం. తిరుగుడు ఎక్కువ కానీ తీసుకునేది తక్కువ. మేము అంతా సోకు పట్టమే సరిపోయింది షాపింగ్ ఏమో కానీ. ఇక్కడైతే మాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో స్కిన్ అండ్ హెయిర్ టెస్ట్ చేశారు. బట్ అది వ్లాగ్ అయితే మేము యాడ్ చేయలేదు, మా దగ్గర లేదు, అది ఆటోమేటిక్లీ డిలీట్ అయిపోయింది. ఏమన్నా కొంటారా అలానే చూస్తూ తిరుగుతారా అనుకుంటారా ఏంది? ఏం కొంటామండి, ఇక్కడ అన్ని రేట్లు అబ్బో మామూలుగా ఉండవు కదా. చూసిందల్లా కొనాలంటే మన చేతిలో లక్ష రూపాయలు వేసుకొని పోతే కానీ షాప్ అంతా తీసుకొని రాలేము మనం. ఆపమ్మ ముందు నీ సోది ఎవరింటారు కానీ ముందు షాపింగ్ అంతా చూపించానంటావా? చూపిస్తా చూపిస్తా ఆగండి. తిరిగి తిరిగి కాళ్ళు నెత్తి అయితే నొచ్చింది కానీ మాకు అక్కడ కొన్నది ఒక్కడు కూడా లేదు. మరి అలాంటప్పుడు ఎందుకు పోవాలంటారు? పోవాలండి, కంపల్సరీ పోవాలి, కనీసం కొనకపోయినా చూడాలి కదా. సరే సర్లే అమ్మ ముందు షాపింగ్ చేయి, ఏం చెప్తూలే కానీ మాతో అంటారా? చెప్పాలి, షాపింగ్ చేయాలి, రెండు చేస్తేనే కదా వీడియో వచ్చేది మనకి. మేము మాల్లోకి వెళ్ళి వన్ అవర్ అయిపోయింది. తిరిగి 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 అది మొత్తం చుట్టేసినాం కానీ ఒక్కడు కూడా తీసుకోవాలి, మాకు ఒక్కడు కూడా నచ్చలేదు. మా ఫ్రెండ్ అయితే చూడండి ఎంత స్లోగా నడుచుకుంటూ నెమ్మదిగా చూసుకుంటూ వస్తుంది. నేను వీడియో కొడుతుంటే అందులో ఉన్నాము కూడా నాకు వెళ్ళి చూసింది, మస్తు నవ్వు వచ్చేసింది నాకు అనమాట. ఏమి ఎటు వెళ్ళినా ఫోన్ వదలదు, ఆమె ఏమో నన్ను వదలదు, అలానే సరిపోయింది. తిరిగి తిరిగి మాకైతే ఎటు వెళ్ళాలో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఇంకా అట్లనే షాపింగ్ అంతా చేద్దామని చెప్పేసి తిరిగి తిరిగి మొత్తం చూస్తూనే ఉన్నాం. ఫోన్ ఆపరా బాబు అంటే ఫోన్ ఆపుతూ మాట్లాడటం ఆపు.
నేను పట్టుకుంటాను. ఇగో ఇక్కడ ఫోటో, ఇక్కడ వీడియో తీసుకోరాదు, బాగా వస్తుంది. నేను చూస్తాను వీడియో.
ఇక్కడ మా ఫ్రెండ్కి అక్కడ ఫ్లవర్స్ అన్నీ ఉండేసరికి వీడియో కావాలంటే ఇక్కడ బాగా వచ్చింది తీయి తీయి అని అన్నది. వీడియో తీయమంది, ఫోటో తీయమంది, నేను ఏమి తీయకుండా ఉట్టి వీడియోని పట్టుకొని తీస్తున్నా. కదలదు ఇంకా అక్కడ నుంచి కదలదు. ఫ్లవర్స్ కనిపించినాక వాటిని పట్టుకోవాలా, చూడాలా, ఆనందపడాలా, అప్పుడే బయటకు వచ్చి. మీరు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇట్లా మిర్రర్స్ కనిపిస్తే మీరు ఎప్పుడైనా ఫొటోస్ దిగారా? మేమైతే ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా ఏ మిర్రర్స్ కనిపించినా ఫస్ట్ ఫోటోవే దిగాలి, అది స్టోరీ పెట్టుకోవాలి, అప్పుడే మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఇప్పటి నుంచి వీళ్ళందరూ మనకి సార్ వాళ్ళు అటు వెళ్ళి మనకి ఎట్లా
మేమైతే గ్రోసరీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇందులో అన్నీ ఉన్నాయి కానీ అన్నీ కొనాలంటే పైసలు లేవు. పైసలు నుంచి వస్తే జాబే లేదు మాకు.
జాబ్ లేకపోతే లేకపోయింది కానీ ముందైతే వీడియో కొట్టు అమ్మా.
నేను ఇక్కడుంటే మా ఫ్రెండ్ వేరే సైడ్ వెళ్ళింది, చూపిస్తారండి.
నేను నీకు తీస్తా.
చూస్తా అట్లా తీ వీడియో.
నువ్వేమో నాకు మంచిగా తీయట్లేదు.
చీ నీకు ఇక్కడ చాలా బాగున్నాయి,
ఉమ్?
చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్.
తీసుకునేది ఉందా ఏమన్నా?
చాలా ఇంకా
ఎన్ని మినిట్స్ అయింది? దా నడుచుకుంటూ వెళ్దాం సార్ అటు గ్రాసరీస్కి.
చెప్పు.
అక్క చూడు అడుగుతుంది వీడియోలో.
పైసలు జస్ట్ వీడియో కోసం వస్తాం. అయిపోయి తీసుకున్నాం అన్న దగ్గర. నేను పట్టుకుంటాను.
నువ్వు పట్టుకొని వెళ్ళు.